అందరికీ నమస్కారం ప్రజలందరూ గమనించాలి చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు మోసాలు మళ్ళొకసారి రుజువు అవుతా ఉన్నందుకు ఆయన ఎప్పుడు చెప్పేది ఒకటి ప్రతిపక్షంలో ఉంటే ఒకటి చూతాడు గవర్నమెంట్లో వస్తే ఇంకోటి చేస్తాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాడని చెప్పి అనేక ఆరోపణలు చేసిన ఆయన అధికారంలోకి వచ్చాక కంచబోనని అవసరమైతే తగ్గిస్తానని వినియోగదారుల చేతనే మళ్ళీ ఇళ్లలో సోలార్ ఇప్పించి మన చేతే ప్రభుత్వానికి అమ్మిస్తానని ఇన్ని మాటలు చెప్పిన చంద్రబాబు నవంబర్లో ఒక ఆరు వేల డెబ్బై రెండు కోట్లు డిసెంబర్లో తొమ్మిది వేల ఆరు వందల కోట్లు వెలిసి పదిహేను వేల నాలుగు వందల కోట్ల భారం ప్రజల మీద ఆయన ప్రభుత్వానికి వచ్చి సుమారు ఏడు నెలలు పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక విద్యుత్ ఛార్జీల మీదనే ఇవాళ భారం మోపుతూ ఉన్నాడు మేము మా ప్రభుత్వంలో ఉచితంగా రెండు వందల యూనిట్ల లోపలకి ఉచితంగా కరెంట్ ఇస్తే వాళ్ళ చేత కూడా ట్రోప్ ఛార్జీలు అని చెప్పి వాళ్ళకు కూడా ఇంటికి వెయ్యి రూపాయలు పదిహేను వందలు రెండు వేల రూపాయలు బిల్లు ఇవాళ ఇళ్ళకు వస్తూ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను పన్నెండవ శతాబ్దంలో అల్లావుద్దీన్ ఖిల్జీని ఉండేవాడు ఆయన పన్నులు వేయటంలో నేర్పరి జిజియా పన్ను అని అంటే జుట్టు పెంచుకుంటే పన్ను అని ఇంకా గుర్రం ఎక్కితే పన్ను అని ఇట్లాంటి పనులు వేస్తూ ఉండేవాడు పన్నెండవ శతాబ్దం పదిహేడవ శతాబ్దంకి వచ్చేసరికి ఔరంగజేబు ఔరంగజేబు కూడా ఎట్లానే సంస్కరణలు అని చెప్పి వంకబెట్టి ప్రజల మీద పన్నులేస్తూ గొప్ప పాలకుండా తనుకు తను చెప్పుకుంటూ ప్రజల్ని హింసిస్తూ రాక్షసత్వంగా కరుణ లేకుండా పరిపాలించిన చక్రవర్తి మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటో శతాబ్దంలో అంటే ప్రతి ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి షేర్ ఖాన్ పుడతాడన్నట్టుగా ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే మాదిరి పనులేస్తూ ప్రజల మీద పనులేస్తూ సంపద సృష్టిస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు ఇప్పుడు ఉన్న జీఎస్టీలకే మోత మోగి జనం అల్లాడుతూ ఉంటే ఈయన వరదల కోరిని ఒక పర్సెంట్ జిఎస్టీ అని అడుగుతాడు ఆల్రెడీ ఆయిల్ మీద ఉన్నది కాకుండా వాటి మీద ఎక్స్ట్రా మన రాష్ట్రంలో పనులు ఉన్నాయి రా మళ్ళీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నాడు మళ్ళీ రోడ్లు వేయడానికి మనం ఆల్రెడీ వాహనాలకి రోడ్ ట్యాక్స్ అని కడతాం బండి కొన్నప్పుడు అది కాకుండా మళ్ళీ రోడ్లకు ట్యాక్స్ అని చెప్పి మళ్ళీ పెడతా ఉన్నాడు ఇట్లా ప్రజల మీద మన డబ్బులు వసూలు చేసి మన డబ్బులు ప్రభుత్వానికి వసూలు చేసి సంపద సృష్టిస్తానంటే ఎంతవరకు న్యాయమో ప్రజలు అర్థం చేసుకోవాలి ఇటువంటి ఖిల్జీ ఔరంగజేబు లాంటి సంస్కరణ అభిలాష చంద్రబాబు అని ప్రజలు గుర్తెరగాలని పొరపాటును మర్చిపోయి ఈయనకి అప్పుడప్పుడు ఓట్లు వేస్తూ ఉంటారు తర్వాత కీలరిగి వాత పెట్టినట్టుగా ఆయన వాతలు పెడుతుంటే మళ్ళీ గుర్తుకొచ్చి పొరపాటు పడ్డామని ప్రజలు అనుకోవటం ఆనవాయితీగా ఇతీగా మారుతూ ఉంది ప్రజలారా వైఎస్ఆర్ పార్టీ మీ తరఫున ఈ కరెంటు ఛార్జీలు దక్కించేందుకు పోరాటానికి సిద్ధమైంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పిలిపించాడు మేమందరం మీ అందరి తరఫున ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని చెప్పి రేపు ఇరవై ఏడవ తేదీన మేము పోర్బాట్లాగా ముందు పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రవ్యాప్తంగా ఒక కరెంట్ అధికారులకి ఒక ర్యాలీలుగా వెళ్ళి రిప్రజెంటేషన్లు తెలుగుదేశంలో ఇవ్వదలుచుకున్నాం అట్లానే ఒంగోలులో కూడా చెచ్ సెంటర్లోని రాజశేఖర రెడ్డి గారి బొమ్మ వద్ద నుంచి ఎస్సీ ఆఫీస్ దాకా మేము మా శ్రేణులంతరూ ర్యాలీగా వచ్చి వాళ్ళకి వినతి పత్రం ఇచ్చి మా నిరసన తెలియజేసి మేము పార్టీ తరఫున ఛార్జీలు తగ్గించే వరకు పోరాడుతామని అది మొదటి ప్రయత్నం అని చెప్పి సందర్భంగా పిలిపిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రజలు కూడా అందరూ దీంట్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ జగన్ అన్నకి పోరుబాటుకు మద్దతుగా అందరూ ఉండాలని పిలిపిస్తా ఉన్నాం ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ స్టడ్డెడ్ అండ్ కట్ అండ్ పోల్కీ జ్యువెలరీ కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని పొందండి తరపు నుంచి మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు